ఒకటో తేదీన జన్మించిన వాళ్ళ లక్షణాలు ఎలా ఉంటాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒకటో అంకెని సూచించే గ్రహం సూర్యుడు. నవగ్రహాలకు అధిపతి అయిన సూర్యుడు సకల చరాచర ప్రాణకోటికి ఆరోగ్యాన్ని, శక్తినిచ్చే జీవ ప్రదాత. ఎవరైనా ఒకటి, పది, పంతొమ్మిది, ఇరవై ఎనిమిది తేదీల్లో జన్మిస్తే వారి జన్మ సంఖ్య అదృష్ట సంఖ్య ఒకటి అవుతుంది. ప్రతి అంకె సంఖ్య ఇతర అంకెల సంఖ్యలతో పాటు కలవటం వల్ల దానికి కొన్ని పాజిటివ్ గుణాలు, కొన్ని నెగిటివ్ గుణాలు కూడా ఉంటాయి. ఈ నెంబర్లో పుట్టిన వారు గొప్ప ఆశావాదులు, ధైర్యవంతులు అవుతారు. వీరు నాయకత్వం, సహాయ సహకారం కోసం ఇతరుల్ని ఎదురు చూస్తూ ఉంటారు. ఎన్నో కొత్త విషయాలు, విజ్ఞాన శాస్త్రాలు, సంస్థలు ప్రారంభించట్లో ముందుంటారు. వీరు తమ చేపట్టిన కార్యక్రమాల్లో చొరవ, ధైర్యం చూపించి ముందుకు సాగిపోతూ ఉంటారు. సహచరుల్లో ఉత్సాహాన్ని, ఉత్తేజాన్ని కలిగిస్తూ ఉంటారు. ధైర్యంతో కొత్త దారుల్లో ప్రయాణిస్తూ కొత్త పథకాలను అనుసరించి విజయాన్ని అయితే సాధిస్తారు. దృఢమైన శరీరం కలిగి బలవంతులైన ఉంటారు. స్థిరత్వం, పట్టుదల కలిగిన వారు అవుతారు. ఒకటో అంక ఆరోగ్యానికి ఆధిపత్యం వహిస్తుంది. వీరు సాధారణంగా చాలా ఆరోగ్యవంతులు. శత్రువును అణచివేయటంలో వీరికి అందివేసిన చెయ్యి. అవకాశాల కోసం ఎదురు చూడక వాళ్ళే సృష్టిస్తూ ఉంటారు. భయం, సందేహం, అధైర్యం మొదలైన వాటిని అసలు దరికి చేరనీయరు. ఆత్మానుత, అసంతృప్తి అనేవి వీరి స్వభావానికి విరుద్ధం. సూర్యుడు ఎలా అయితే ఉన్నతంగా ఉంటాడో అలాగే వీరు కూడా ఉన్నత స్థాయిని ఆశిస్తూ పొందుతూ ఉంటారు. చిన్న విషయాలకి లొంగిపోవడం, నీచ కార్యాలు చేయడం లాంటివి అస్సలు చెయ్యరు. ఒకరికి లొంగి ఉండడం కన్నా పోరాటానికే ప్రాధాన్యం ఇస్తారు. వారికి కొన్ని విషయాలు తెలియకపోయినా, శక్తి సామర్థ్యాలు లేకపోయినా వాటిని బయటకి ఎవరికి తెలియకుండా తనలో తాను దాచుకొని బయటికి మాత్రం చాలా గంభీరంగా కనిపిస్తూ ఉంటారు. ఆత్మగౌరవం, ఆశ ఆశావాహ హృదయం కలిగి ఉంటారు. గర్వం, అహంకారంతో పాటు దయ, ఔదార్యం కూడా ఉంటాయి. డాబు, ఆడంబరాల కోసం తురాబా అంటే ఎక్కువ ఖర్చు చేస్తూ ఉంటారు. వీటిని వీటిని మంచిగా నియంత్రణలో ఉంచితే వీళ్ళకి ఆనందం ఎక్కువగా ఉంటుంది. జీవితంలో ముందుకు పోయే కొలది వీరికి అదృష్టం అనేది పెరుగుతూ ఉంటుంది. లక్ష్య సాధనలో చాలా ముందు ఉంటారు. ప్రయత్నాల్లో తప్పక విజయాన్ని సాధిస్తూ ఉంటారు. భౌతిక సంపదలు పొందటమే కాక అధికారాన్ని కూడా అందుకుంటూ ఉంటారు. ఉన్నత వర్గాలకి అంటే పైన ఉండే వాళ్ళకి ఆదర్శంగా నిలుస్తారు. వారి నమ్మకాన్ని అయితే సంపాదిస్తూ ఉంటారు. అధికారంలో ఉన్న వారి గౌరవాన్ని, ఆదరణని చూరుకుంటారు. ఉన్నత శిఖరాల్ని అధిరోహించి నాయకులుగా మారి వారి వారి విభాగాలని చాలా బాగా నిర్వర్తిస్తూ ఉంటారు. గౌరవాన్ని, గుర్తింపుని సొంతం చేసుకుంటూ ఉంటారు. నాయకత్వ లక్షణాలతో పాటు భారీ పరిశ్రమ నిర్వహించే సామర్థ్యం కూడా కలిగి ఉంటుంది కొంతమందికి. కార్యసాధన శక్తి కలిగి ఎంతో ఆలోచించి కానీ ఏ కార్యాన్ని ప్రారంభించినా వారు చాలా వరకు సక్సెస్ అయితే అవుతూ ఉంటారు. వీరికి మంచి మిత్రులు కూడా దొరుకుతారు. నిక్కచ్చిగా మాట్లాడే స్వభావం వల్ల వీరికి శత్రువులు ఎక్కువగా ఉంటారు. ఎంతో మందికి ఉపాధి కల్పించే శక్తి వీరికి ఉంటుంది. వీళ్ళకి చిత్రలేఖనం, సంగీతం, శిల్పం, సినీ రంగంలో కలిసి వచ్చే అవకాశం అయితే బాగా ఉంటుంది. కవులు, కళాకారులు, రాజకీయ నాయకులు, ఇంజనీర్లు, సైంటిస్టులు, వైద్యులు, సైనికులు, శస్త్రచికిత్స నిపుణులు, డెంటిస్టులు, జ్యోతిష్యులు, క్రీడాకారులు, పరిశోధకులు, వర్తకులు, సైన్యాధికారులు చాలామంది ఈ ఒకటో నెంబర్లో జన్మించిన వారే ఉంటారు. వీరు పెద్ద పదవులు కలిగి పాలనా సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. ఒకటో జన్మ ఒకటే సంఖ్యలో జన్మించిన స్త్రీలైతే అలంకార ప్రియులు. వీరికి సువాసనలపైన, సుగంధ ద్రవ్యాలపైన మక్కువ, దేశభక్తి ఎక్కువ, తమ జీవిత భాగస్వామిపై ఎక్కువ ప్రేమ, తల్లిదండ్రులపై భక్తి కలిగి ఉంటారు. ఈ అంకెలో పుట్టిన వారు ప్రతిరోజు ఉదయం కొన్ని నిమిషాల పాటు సూర్యుడిని రెప్పాల్చకుండా చూడటం వల్ల శరీరంలో సూర్య ఆకర్షణ శక్తి పొంది మనోబలం, రోగ నిరోధక శక్తి అయితే పెరుగుతుంది. మెదడులో రసాయనిక మార్పులు జరిగి బుద్ధి కుశలము, మంచి తెలివితేటలు అయితే మంచి తెలివితేటవంతులు అవుతారు. వీళ్ళకు ఒకటో నంబర్ వ్యక్తి పాజిటివ్గా ఉండే లక్షణాలు ఏంటి అంటే కొత్తవి ఆలోచనలు చేస్తూ ఉంటారు. ఏ పనినైనా ప్రారంభింపగానే మొదటిగా ఉంటారు. అందరిలో కొట్టొచ్చినట్టు అంటే వీళ్ళు ఎక్కడున్నా ఆకర్షణీయంగా కనిపిస్తూ ఉంటారు. దృఢ సంకల్పం ఎక్కువగా ఉంటుంది. మంచి వ్యక్తిత్వం కలిగి ఉంటారు. నిర్ణయాలు వెంటనే తీసుకునే శక్తి కలిగి ఉండటం, అనుకున్నది తొందరగా సాధించే శక్తి కూడా వీళ్ళకు ఉంటుంది. నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటారు. తనకిది తన కింద వారిని అదుపులో ఉంచుకోగల శక్తి కూడా ఉంటుంది. ధైర్యం, సాహసం, శత్రు భయం లేకపోవటం. అలాగే వీరికి నెగిటివ్ లక్షణాలు కూడా కొన్ని ఉంటాయి. అవి ఏంటంటే కొంచెం హెడ్ వెయిట్, అహంకారం ఉంటుంది. ఇతరుల్ని చెప్పింది అసలు పట్టించుకోరు. కింది వారిపై అనవసరంగా పెద్దగా పెత్తనం చెలాయిస్తూ ఉంటారు. అనుకున్నది సాధించేటక ఎంతకైనా తెగించడానికి వీళ్ళు సిద్ధపడతారు. రాజకీయ నాయకులు, ఇంజనీర్లు, రచయితలు చాలా మంది ఒకటో నంబర్ కలవారే. జన్మ సంఖ్య ప్రభావం వ్యక్తులపై ఏ విధంగా ఉంటుందో డెస్టినీ యొక్క సంఖ్య ప్రభావం కూడా అలాగే ఉంటుంది. అందువల్ల జన్మ సంఖ్య ఒకటి ఉంది వ్యక్తులందరూ గుణగుణాలు ఒకేలాగా ఉండరు. కారణం డెస్టినీ నెంబర్ మారటమే. ఇదే విధంగా మిగతా జన్మ సంఖ్య కూడా అంటే రెండు నుంచి తొమ్మిది వరకు డెస్టినీ సంఖ్య ప్రభావం వల్ల గుణగుణాలు మారుతూ ఉంటాయి. అంటే ఒకటో తేదీ పుట్టిన వాళ్ళకంతా ఇదే లక్షణాలు ఉండవు. ఒకటో తేదీతో పుట్టి అలాగే డెస్టినీ నెంబర్ కూడా ఒకటి అయితే అప్పుడు వాళ్ళ లక్షణాలంతా ఇలాగే ఉంటాయి. డెస్టినీ నెంబర్ రెండు అయితే వాళ్ళ గుణగుణాలు వేరేగా ఉంటాయి. అది మనం వేరే వీడియోలో తెలుసుకుందాం. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. డెస్టినీ నెంబర్ ఏంటి అంటే ఇప్పుడు మనం తేదీ, నెల, సంవత్సరం ఈ మూడు యాడ్ చేస్తే వచ్చేది డెస్టినీ నెంబర్. అది నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.